హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్దారులకు ఇప్పుడే అందిన వార్త అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ పంపిణీ చేస్తున్న సంగతి అందరికీ కూడా తెలిసిందే. అయితే ఇకపై పెన్షన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం కీలక వెసులుబాటు కల్పించింది. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పంపిణీ సమయవేళలో ప్రభుత్వం మార్చింది. పెన్షన్ల పంపిణీలో నాణ్యతను, పెన్షన్దారుల సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దీనికి తోడు పెన్షన్ పంపిణీ మొబైల్ అప్లికేషన్లో మార్పులు కూడా చేశారు. ఇక సమయవేళలు ఎలా ఉన్నాయి? గతంలో వేకువజామున 4-5 గంటల నుంచి పెన్షన్ పంపిణీ ప్రారంభించేవారు. అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇదే సమయానికి ప్రజల వద్దకు వెళ్లి ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు పెన్షన్ల పంపిణీ చేశారు. తాజాగా సమయం మారడంతో ఉదయం 7 గంటల నుండి మాత్రమే యాప్ పనిచేసేలా మార్పులు చేశారు. ప్రజలు నిద్రలేచిన తర్వాతే పెన్షన్ల పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు అధికారులు, ప్రజాప్రతినిధుల షెడ్యూల్ కూడా మారింది. ప్రభుత్వం తెల్లవారుజామునే పంపిణీ చేయాలని లక్ష్యం ఏమీ లేదు. కానీ వేకువజామునే పెన్షన్ పంపిణీతో గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులతో పాటు లబ్ధిదారులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి ఇబ్బందులను గుర్తించిన ప్రభుత్వం ఇకపై ప్రతి నెల ఉదయం 7 గంటలకు పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని నిర్ణయించింది. ఉదయం 7 గంటలకు మాత్రమే పెన్షన్ పంపిణీ చేసే యాప్ పనిచేసేలా అవసరమైన మార్పులు కూడా చేశారు.
లబ్ధిదారుల ఇళ్ల దగ్గర నుండి 300 మీటర్ల లోపే పెన్షన్ పంపిణీ చేయాల్సి ఉంటుంది. మరోవైపు ఆసుపత్రుల్లో ఉన్నవారు, వృద్ధాశ్రమాలు, స్కూల్స్ మరియు కాలేజీల్లో దివ్యాంగ విద్యార్థులు, ఉపాధి హామీ పని ప్రదేశంలో, బంధువుల ఇళ్ల దగ్గర పెన్షన్ పంపిణీ చేసిన నమోదుకు వారికి అవకాశం ఇచ్చారు. పెన్షన్ తీసుకునే లబ్ధిదారుల కోసం మెసేజ్లను కూడా తెలిపేందుకు యాప్లోని 20 సెకండ్ల పాటు ఆడియోను ప్లే చేయనున్నారు. ఆ యాప్లో లబ్ధిదారుల వివరాలు నమోదు చేసిన తర్వాత ఆ ఆడియో ఆటోమేటిక్గా ప్లే కానుంది. ఇక ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని ప్రభుత్వం సూచించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.